ఊరిలో ప్రకాశం ఎక్కువ అయ్యే టైం ప్రతి ఒక్క అడుగుకి పెద్దికి వైబ్ పెరిగిపోతుంది. చూసిన వాళ్ళందరూ సైలెంట్గా గౌరవమిస్తారు. అతను మాత్రం శాంతంగా నడుస్తాడు. కాని లైట్లో దూసుకొస్తున్న ఆ వ్యక్తి గమనిం
ఇది మన PEDDI మాస్ బట్ కామ్. ఆయన మాట్లాడు ఎక్కువ, కానీ మాట్లాడితే అంతే. PEDDI ఒక soft heart, mass attitude combination. ఇంకా
PEDDI మాస్ అంటే ఫైట్ కాదు, హార్ట్లో ఉండే గుడ్నెస్.
ఎవరిని తప్పు చేయకపోవడం PEDDI నేచర్. కానీ తప్పు చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా పనిష్మెంట్ తీసుకుంటారు.
నేను ఎదురు దగ్గర నిలిస్తే కామ్, కానీ ఎదురు తిరిగితే కామ్. నువ్వే సైడ్ కావాలో నువ్వే డిసైడ్ అవు.
Calm smile, but dangerous confidence.
పట్టుకొట్టి వెనక్కి నెట్టేస్తాడు.
అది ఒక మనిషి కాదు, వైబ్.